వృషభ రాశి వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి జన్మరాశి యందు సంచారం చేస్తూ ఉండేటువంటి గురుగ్రహం అలాగే కుజగ్రహం రెండూ ప్రతికూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉండగా, ఈ రాశి వారికి తృతీయంలో ఉండేటువంటి రవిగ్రహము, చతుర్థ స్థానమందు బుధుడు, లాభస్థానమందు రాహువు అలాగే చంద్రుడు వెరసి నాలుగు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఈ వారంలో కనబడుతూ ఉన్నాయి. అయితే ప్రధానంగా జన్మకుజ జన్మగురుని యొక్క దోషాలను దృష్టిలో పెట్టుకున్నప్పుడు రాజకోపో యశోహాని అంటూ ఉన్నది శాస్త్రం, జ్వరం ఖడ్గవ్రణం చైవహ అంటూ ఉన్నది శాస్త్రం. అనగా ఈ వారంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకునడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అందువల్ల వృషభ రాశి వారు ఈ వారంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి అవసరమైతే కుటుంబ సభ్యులతో కానీ గురువులతో కానీ పెద్దవారితో కానీ చర్చించి వాటిలో ముందుకు వెళ్ళవలసిందిగా సూచన చేయడం జరుగుతూ ఉన్నది. ఎందువల్ల అంటే గురుకుజులు ఎప్పుడైతే కలిసి జన్మరాశి యందు సంచారం చేస్తారో కొంత అవగాహన రాహిత్యము లేదా కుజుడు కొంత అహంకారపూరితమైనటువంటి ధోరణి లేదా ఆవేశపూరితమైనటువంటి ధోరణిలో కొంత తప్పుటడుగు వేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి నిమిషము కూడా చాలా ఆచితూచి ముందుకు వెళుతూ ఉండాలి. లేకపోతే ఈ తీసుకునేటువంటి ఈ తొందరపాటు నిర్ణయాల వల్ల భవిష్యత్తులో కొంత ఇబ్బంది పడడానికి అవకాశం ఉంటుంది. అయితే రవిగ్రహం విపరీతమైనటువంటి ఆత్మవిశ్వాసానికి కారణమవుతారు. ప్రత్యేకించి ఎవరి సహాయం లేకపోయినా ఒంటరిగా అయినా సరే నేను ముందుకు వెళ్ళగలను అనేటువంటి ఒక రకమైనటువంటి అత్యుత్సాహానికి కూడా రవి కారణమవుతారు. అక్కడ శుక్రుడితోటి రవి కలిసి ఉన్నప్పుడు కూడా రవి ఇచ్చేటువంటి ఫలితాలపై చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ చతుర్థ భావంలో ఉండేటువంటి బుధుడి వల్ల మాత్రం కుటుంబపరమైనటువంటి విషయాలలో కొంత సానుకూలమైనటువంటి వాతావరణం కనబడుతుంది. అందువల్ల ఎంతసేపు కూడా కుటుంబ సభ్యుల యొక్క సలహానే ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. ప్రత్యేకించి ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఆర్థికంగా గనక ప్రభావాన్ని చూ తీసుకుంటే ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఏమీ ఉండవు. అయితే సంపాదించినటువంటి ధనము లేదా అంతకన్నా ఎక్కువగా కొంత అటు శుభ కార్యక్రమాల నిమిత్తం కానీ లేదా మీరు గతంలో ఏదైనా ఒక విషయం పట్ల ఆసక్తులైతే దాన్ని ఆ కోరికలను తీర్చుకోవడానికి, అనగా ఇల్లు కట్టుకోవాలి లేదా వాహనం కొనుక్కోవాలి, బంగారం కొనుక్కోవాలి, ఇలా ఏవైతే మీరు అనుకుని ఉంటారో అటువంటి వాటికి ఎక్కువగా ధనాన్ని ఖర్చు పెడతారో అదొకటే ఆర్థికంగా ఉండేటువంటి విషయం. ఇక కుటుంబ విషయాలు చాలా బాగున్నాయి. ఈ ఉద్యోగ వ్యాపారాలకి సంబంధించినటువంటి విషయాలు చాలా సానుకూలంగా నడుస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి బుధుని యొక్క స్థితిగతులు సామరస్యపూరితమైనటువంటి విధి విధానాలతో ముందుకు వెళ్ళడానికి దోహదపడుతూ ఉంటుంది. ఆరోగ్య పరిస్థితులు మాత్రం కొంత మిశ్రమంగా ఉన్నాయి. ఎప్పుడూ కూడా కోపంలో కానీ బాధలో కానీ మీరు ప్రవర్తించేటువంటి తీరు పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా కోపంలో బయటికి వెళ్తూ ఉన్నా, బాధలో బయటికి వెళ్తూ ఉన్నా, బండి నడిపేటప్పుడు దగ్గర నుండి ఆలోచన తీరు పట్ల వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థిని విద్యార్థులకి గ్రహస్థితి బాగున్నది. స్త్రీలకు సైతం ఇదే గ్రహస్థితి అన్వయం అవుతూ ఉన్నది. వృషభ రాశి వారు ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై సుబ్రహ్మణ్యారాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య తొమ్మిది, అదృష్ట వర్ణము లేత ఎరుపు రంగు.